అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda news channel. Nalgonda జిల్లా కేంద్రంలో కలకలం రేపే సంఘటన జరిగింది. ఒక మన జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టరేట్కు ఆనుకునే దగ్గరలో, అదేవిధంగా ఉమెన్ పిఎస్కు కూతవేటి దూరంలో ఉన్నటువంటి మహాలక్ష్మి వైన్స్లో ఒక దొంగ దోపిడీ చేయడం జరిగింది. ఆ దోపిడీ దొంగ సుమారుగా ఒక మూడు నాలుగు రోజులుగా రెక్కి నిర్వహించి దోపిడీ చేయడం జరిగింది. అదే విషయంపై ఆ మహాలక్ష్మి ఓనర్ అయినటువంటి పున్నా రవికుమార్తో ఉన్నాం, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, అసలు ఏమైంది, అసలు ఆ దొంగ ఎన్ని రోజులుగా రెక్కి నిర్వహించిండు, అసలు సుమారు ఎంతవరకు మీ డెస్క్లోంచి డబ్బులు ఎత్తుకుపోవడం జరిగింది? ఇంకోటి ఏంటంటే ఆ రోజు ఆదివారం కాబట్టి డబ్బులు కూడా వాళ్ళు ప్రతిరోజుగా వారు బ్యాంక్లో డిపాజిట్ చేసేవారు. కానీ ఆదివారం డబ్బు అలాగే ఉంచడం వల్ల తెల్లవారుజామున ఈ దొంగతనం జరిగిందని తెలుస్తూ ఉన్నది. అన్న చెప్పండి అన్న, అసలు ఆ దొంగ ఏ విధంగా ఈ దొంగతనానికి పాల్పడడం జరిగింది, అసలు మీకు ఎలాంటి అలారం కానీ సిస్టమ్ కానీ ఏం లేదా, అసలు ఏం జరిగింది ఇక్కడ?
నమస్తే అండి, నా పేరు పున్నా రవికుమార్ అండి, మహాలక్ష్మి వైన్స్ మేనేజ్మెంట్ అండి. అంటే సో మొన్న ఏడవ తారీఖు అంటే సా ఆదివారం నైట్ తెల్లారగట్ల అంటే అది ఎనిమిదో తారీఖు కిందికి వస్తుంది. ఉదయం రెండు గంటల పదహారు నిమిషాలకి దొంగ అంటే ఒకటిన్నరకే చొరబడ్డాడండి. లోపల చొరబడి రెండు గంటల పదహారు నిమిషాలకి కౌంటర్లో ఉన్న డబ్బులు, అంటే అది రెండు రోజుల సేల్స్ అండి, ఆరో తారీఖు మరియు ఏడో తారీఖు శనివారం మరియు ఆదివారం. అది అది ఆదివారం సెలవు అవ్వడంతో ఆ రోజు బ్యాంక్లో వేయలేదు డబ్బులు. సో రెండు రోజుల క్యాష్ ఐదు లక్షల అరవై ఏడు వేలు అందులో ఉండి మా కౌంటర్ అతను మెయిన్ కౌంటర్లో పెట్టాడు. పెట్టి యథావిధిగా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయాడు సార్. కానీ ఉదయం తెల్లారి గంటల అంటే ఎనిమిదో తారీఖు ఉదయం తెల్లారి గంటల రెండు గంటల పదహారు నిమిషాలకు అతను ఎంటర్ అయినట్టు మా సీసీటీవీలో రికార్డ్ అయిందండి. ఫుటేజ్ డీవీఆర్లో వెరిఫై చేస్తే మన వన్ టౌన్ సిఐ గారు రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళ కమాండ్ కంట్రోల్లో మా డీవీఆర్ తీసుకొని అంతా వెరిఫై చేశారు. అక్కడ డేటా దొరికింది మనకు, ఈ టైంలో వచ్చి దొంగతనం చేశాడని. ఆ తర్వాత కూడా ఇంకా ముందు రెండు రోజులది కూడా వెరిఫై చేశాము. ఇక్కడ లోకల్లో కూడా అతని ఐడెంటిటీ కోసం ట్రై చేశాము. అయితే ప్రస్తుతం అది ఇన్వెస్టిగేషన్లో ఉంది. కొంచెం ప్రోగ్రెస్ వచ్చింది. ఆ డబ్బులు దొరుకుతాయని ఆశిస్తున్నాను. అతని లొకేషన్ కనుగొన్నామని చెప్పేసి సిఐ గారు అంటున్నారు. సరే, అతను అతి త్వరలో దొరుకుతాడని ఆశ ఆశాజనకంగా మా డబ్బు మాకు రికవరీ అవుతుందని కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఇప్పుడు ఈ వైన్స్కి ఏమైందంటే మనకు రేకుల కింద గ్రిల్స్ లేవండి. సో వాడు అతను ముందు రోజు ప్లాన్ చేసుకొని ఒక ఇక్కడ లోకల్ సమాచారం ఏంటంటే కొత్త వ్యక్తి ఇక్కడ రెండు మూడు రోజుల నుంచి కనిపిస్తుండు, ఆ టీ స్టాల్ దగ్గర కూర్చొని మా వైన్స్ని గమనిస్తుండు అని చెప్పేసి మాకు సమాచారం అందింది. సో రేకులు ఉన్న వాళ్ళు, వైన్స్ వాళ్ళు ఎవరైనా కూడా కింద గ్రిల్స్ వేయించుకోండి, తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ ఈ ఇట్లాంటి వ్యక్తులకు మన డబ్బులు నష్టపోయి మనం కష్టార్జితము ఆగం కాకుండా ఉంటే ఉంటుందని హెచ్చరిస్తున్నాను.
చూడొచ్చు, చాలా ఈ మధ్య కాలంలో ఈ వైన్ స్టాండర్డ్ దక్కించుకోవడం జరిగింది. అది కూడా చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా ఇప్పుడిప్పుడే, అంటే అవి ఓపెన్ అయ్యి కూడా ఒక పది రోజులు అంతే, పదిహేను రోజులు అవుతుంది.
వారం రోజులు వారం.
వారం రోజుల్లోనే ఇలాంటి సంఘటన జరగడంతో వైన్స్ యాజమాన్యం కూడా చాలా బాధపడతా ఉన్నారు. మిగిలిన వ్యక్తులు కూడా ఎవరు కూడా ఇలాంటి బాధపడకుండా ఉండాలంటే మీరు కూడా సరైన ఏర్పాట్లు చేసుకోవాలని వారు చెప్తా ఉన్నారు. తొందరలోనే దొంగని కనిపెట్టే తీరులో కూడా మన నల్గొండ పోలీసులు కూడా టీములుగా వెళ్ళి ఆ వ్యక్తిని కూడా ఐడెంటిఫై చేయడం జరిగిందని తెలుస్తూ ఉన్నది. ఇదే విషయం సీఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. త్వరలోనే దొంగను పట్టుకుంటామని వారు కూడా గట్టిగా ఉన్నారు. అదేవిధంగా ఇలాంటి దొంగతనాలకు పాల్పడకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నల్గొండలో ఎవరైనా అప అపరిచిత వ్యక్తులు తిరుగుతున్నా కానీ పోలీసులకు వెంటనే వెంటనే సమాచారం ఇవ్వాలని వారు కోరుతా ఉన్నారు. మీ వైన్స్ ఓనర్లందరికీ చిన్న విజ్ఞప్తి, ఎందుకంటే సరైన సమయంలో మీ డబ్బులు కూడా వెంట వెంటనే మీరు తీసుకొని మీరు దాన్ని సేఫ్ జోన్లో పెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. Thank you.